ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి Kalajnanamu పన్నెండవ అధ్యాయము. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తన శిష్యులను కుక్కమాంసం తినమని ఆజ్ఞాపించిన తర్వాత శిష్యులు పశ్చాత్తాపం చెందారు. అప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తన శిష్యులతో ఇలా చెప్పారు: ఇప్పటికైనా మీరు నిజం గ్రహించారు. ఎవరైతే నన్ను మనస్ఫూర్తిగా నమ్ముతారో, సేవిస్తారో వారి మీద నేను ఎక్కువ కరుణ చూపుతాను. దీనికి మీరు చేయాల్సింది స్వార్థం వదిలేయటమే అన్నారు. ఈ సంఘటనతో సిద్ధయ్య మాదిరిగానే బ్రహ్మంగారి మిగిలిన శిష్యులు కూడా స్వార్థరహితంగా స్వామివారిని సేవించటం మొదలుపెట్టారు. తరువాత స్వామివారు తన శిష్య బృందము తమ ప్రయాణాన్ని కొనసాగించారు. అలా ఒక రోజున మొత్తం ప్రయాణించిన తరువాత బాగా అలసిపోవటంతో ఒక ప్రదేశంలో ఆగారు. అక్కడ విశ్రమించిన సమయంలో స్వామివారు తమ శిష్యులతో ఆధ్యాత్మిక సంబంధమైన సంభాషణ ప్రారంభించారు. అలా కాలం గడుస్తుండగా బ్రహ్మంగారు హఠాత్తుగా తన శిష్యులలో ఒకరైన వెంకటయ్య వైపు తిరిగి మరికొద్ది సమయానికి ఒక అద్భుతం జరగబోతుంది అని తెలియజేశారు. తరువాత మళ్లీ తన శిష్యులతో సంభాషణలో మునిగిపోయారు. స్వామివారు సిద్ధయ్యతో మాట్లాడుతున్న సమయంలో దూరం నుంచి ఎవరో ఒక ఇద్దరు మాట్లాడుకుంటున్న శబ్దం వినిపించింది. అలా కొంతసేపు మాటలు వినిపించిన తర్వాత మళ్లీ నిశ్శబ్దము, తరువాత మళ్లీ మాటలు వినపడ్డాయి. అది గ్రహించిన స్వామివారు శిష్యుడు సిద్ధయ్యుడు ఇతర శిష్యులతో వారెవరో తెలుసుకుందాం పదండి అని అందరినీ తన వెంట తీసుకుని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి చూడగా ఒక బ్రాహ్మణ స్త్రీ కుష్ఠరోగి అయిన తన భర్తను ఒడిలో ఉంచుకొని విలపించటం కనిపించింది. అప్పుడు బ్రహ్మంగారు, మీరెక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, నీ భర్తకు ఈ వ్యాధి ఎలా వచ్చింది, మీ వివరాలు చెప్పండి అన్నారు. ఆ స్త్రీ ఆ స్త్రీ చెప్పినవన్నీ విన్న తర్వాత బ్రహ్మంగారు, ఇక మీ కష్టాలన్నీ పోయినట్లే, మీ గత జన్మ పాపం వల్లే ఈ వ్యాధి మీకు వచ్చింది, మిమ్మల్ని నేను ఆ పాపం నుంచి విముక్తి చేస్తాను అని అభయమిచ్చారు. తరువాత ఆ యువకుని ఒక్కసారి తన చేతితో తడిమారు. అంతే, ఆ బ్రాహ్మణుని కుష్ఠవ్యాధి పూర్తిగా తగ్గిపోయింది. తరువాత బ్రహ్మంగారు ఆ దంపతులకు పంచాక్షరీ మంత్రాన్ని ఉపదేశించారు. స్వా అప్పుడు వారు, స్వామి, మీరు చేసిన ఉపకారము మేమెప్పుడూ మర్చిపోలేము, మీరు మాతో పాటు మా గ్రామానికి రావాలి అని వాళ్ళు ప్రార్థించారు. అప్పుడు స్వామివారు, నేను పర్యటనలో ఉన్నాను, తగిన సమయం వచ్చినప్పుడు మీరు పిలవకుండానే మీ ఊరికి వస్తాను అని బదులిచ్చి వారిని పంపేశారు. తన శిష్యులతో పాటు కందిమల్లాయపల్లె చేరి తన పనులలో నిమగ్నమయ్యారు బ్రహ్మంగారు. ఒకరోజు వీరబ్రహ్మంగారికి కడప నవాబు నుంచి ఒక జాబు వచ్చింది. అందులో పేరీ సాహెబ్ అనే ఒక ముస్లిము తన కుమారుడైన సిద్ధయ్యను స్వామి ప్రలోభపెట్టి హిందువుగా మార్చారని స్వామిపై నేరారోపణ చేశాడు. దీని గురించి విచారించటానికి బ్రహ్మంగారిని కడపకు రమ్మని ఆదేశిస్తున్నామని ఆ లేఖలో సారాంశము. ఆ లేఖ అందుకున్న వీరబ్రహ్మంగారు తాను నవాబు దగ్గరకు వెళ్లేందుకు నిర్ణయించుకున్నాడు. శిష్యులు తాము కూడా కడపకు బయలుదేరి వస్తామని చెప్పగా బ్రహ్మంగారు దానికి ఒప్పుకోలేదు. తానొక్కడే అక్కడికి వెళ్తానని చెప్పారు. కానీ సిద్ధయ్య మాత్రము ఇది తనకు సంబంధించిన విషయం కాబట్టి తాను మాత్రమే కడప వెళ్తానని, బ్రహ్మంగారు అక్కడికి రానక్కర్లేదని చెప్పాడు. మొదట అందుకు ఒప్పుకోకపోయినా సిద్ధయ్య పట్టుబట్టడంతో అందుకు ఆయన ఒప్పుకోక తప్పలేదు. ఆ లేఖ తీసుకొచ్చిన జన ఆ లేఖ తీసుకొచ్చిన జవాన్లతో కలిసి కడప బయలుదేరాడు సిద్ధయ్య. మార్గమధ్యంలోనే జవాన్లను ఏమార్చి వారికి కనపడకుండా వేరే మార్గంలో ముందుగానే కడప చేరుకున్నాడు. అక్కడ ఒక చెట్టు కింద కూర్చుని వచ్చిన వారితో మాట్లాడటం మొదలుపెట్టాడు. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి Kalajnanamu పన్నెండవ అధ్యాయం సంపూర్ణం.